లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జిగా పనిచేసిన జడ్జి మొహమ్మద్ అసదుల్లా షరీఫ్ బదిలీపై వెళ్తున్న సందర్భంగా లక్షెట్టిపేట న్యాయవాదులు ఆయనకు గౌరవంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కొమిరెడ్డి సత్తన్న, ప్రదీప్ కుమార్లు మరియు న్యాయవాదులు ఆయనను శాల్వాతో, జ్ఞాపికలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు గడికొప్పుల కిరణ్ కుమార్, ఏజీపీ సత్యం, అధ్యక్షుడు కొమిరెడ్డి సత్తన్న, జనరల్ సెక్రటరీ ఎస్ ప్రదీప్ కుమార్, సీనియర్ న్యాయవాదులు రాజేశ్వరరావు, నరేంద్రుల సురేందర్, భూమారెడ్డి, రాజారాం రెడ్డి, కారుకూరి సురేందర్, అక్కల శ్రీధర్, పాల్ సుధాకర్, నళినీకాంత్, సుమన్ చక్రవర్తి, సత్యగౌడ్, పాల్సన్, బనావత్ సంతోష్, పద్మ షఫీక్, రెహమతుల్లా, రెడ్డిమల్ల ప్రకాశం, సదాశివ, శివశంకర్, సజని తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు మన వీడ్ వీడ్కోలు గ్రహీత అయినటువంటి మన మెజిస్ట్రేట్ గారికి, వారి తల్లిదండ్రులకు, మేడం గారికి సాదర.
మామూలుగా పేమెంట్ చేస్తే పేమెంట్ చేయాలని స్థితిలో ఉన్నారు. అది యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మీ వీడియో వచ్చింది. రిటన్ స్టేట్మెంట్ ఫైల్ చేయడానికి ఎన్ని ఎన్ని ఎంత టైం అనేది అంటే మీరు ఆర్టికల్ నాకు ఎగ్జాక్ట్లీ సూపర్గా చెప్పారు. Order number five rule number one thirty days ఉంటుంది. Order number seven.
ఇప్పుడు కోర్టు, ఇప్పుడు మా ఇంట్లో అయితే supreme court and my mother home minister గారు and my best friend my wife, so and all the bar president, senior advocates, అందరికీ నా నమస్కారం. అయితే ఎవరి గురించి ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నేను ఇక్కడ యాక్చువల్గా ఉన్న కరెక్ట్ పీరియడ్ క్యాలిక్యులేట్ చేస్తే వన్ ఇయర్ టెన్ మంత్స్, అంటే వన్ ఇయర్ టెన్ అంటే నా ట్రైనింగ్ పీరియడ్ కూడా ఇయర్ పీరియడ్ తీసేస్తే యాక్చువల్గా నేను hold I held charge for one year and ten months. అది దాదాపు త్రీ ఇయర్స్ కంటే, అంటే సగం కంటే కొద్దిగా ఎక్కువే. Maybe even I thought one year ఇస్తారేమో అనుకొని నేను కూడా రిక్వెస్ట్ పెట్టాను హైకోర్టుకి ఇంకో వన్ ఇయర్ ఉంటాను అని, but that was not considered. So I'm going from here. But నేను కూడా ఇక్కడ ఫస్ట్ పోస్టింగ్ అంటే లక్షెట్పేటే అని భావిస్తాను. మంచిర్యాలలో కొంత సమయమే ఉన్నాను, కానీ maturity as a judge is something that I've attained here. అన్ని రకాలైన కేసులు ఉన్నాయి, అన్ని రకాలైన న్యాయవాదులు కూడా వచ్చారు, అన్ని రకాలైన క్లయింట్స్ కూడా ఉన్నారు. కోపం రాదు రాదు అని చాలా మంది చెప్పారు, కానీ నాకు కోపం బాగానే వచ్చు. అడ్వకేట్స్ మీద కూడా బాగానే కోపం వచ్చింది ఎన్నోసార్లు. కాకపోతే ఆర్డర్ ఇచ్చే టైంలో ఈ అడ్వకేట్కి ముందు ఒక కేసు లేకుంటే ఇంకో కేసు పట్టుకుంటాడు, కానీ నేను ఏదైనా రివర్స్ ఆర్డర్ ఇస్తే వేరే క్లయింట్కి పాపం నష్టం అవుతుంది కదా అన్నట్టు కొద్దిగా ఆలోచించి ఆ కోపం ఉన్న రోజు ఆర్డర్ ఇవ్వకుండా ఒక రెండు రోజుల తర్వాత చూద్దాంలే అన్నట్టు డిలే కూడా చేసి మరీ నేను చేసుకున్నాను. సో ఆ మెచ్యూరిటీ అన్నది you have taught me, all of you have taught me how to be a judge. అంటే మీ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ప్రతి ఒక్కరి గురించి ఏదో ఒక సంఘటన అన్నది I will always remember. అంటే సీనియర్ అడ్వకేట్ డి రాజేశ్వరరావు గారు మాట్లాడారు, the intellectuality that you possess, అంటే it should be a quality that everyone should have. కానీ the fact that you have that intellectuality, it stands out. ఎప్పుడైనా ఆర్గ్యుమెంట్స్ విన్నప్పుడు ఇంత టైం అయిపోయింది అంత అన్నట్టు I did not ever look at the time.